కాంగ్రెస్, బీఆర్ఎస్, ఈ రాష్ట్రంలో బీజేపీ మినహా మిగిలి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఈ వేదికలో పాలు పంచుకుంటున్నాయి. మొత్తం పిలుపుని అందుకొని వచ్చినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మన వాణి, మన గొంతుక ఈ మహాధర్నా నుంచి ఢిల్లీకి వినిపించాలి. మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఆమోదించాలి. ఆ తీర్మానాన్ని ముందుగా చదువుతున్నాను. మహాధర్నా తీర్మానం: ఆపరేషన్ కగారు పేరిట సాగిస్తున్న హత్యాకాండను వెంటనే ఆపాలి. మోడీ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో బేషరతుగా శాంతి చర్చలు జరపాలి. ఆపరేషన్ కగారు పేరిట 2004 జనవరి నుండి మావోయిస్టులను అణిచివేసే పేరిట ప్రారంభించిన యుద్ధం దండకారణ్యంలో ఆదివాసులతో పాటు మావోయిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలనే కాకుండా ఆదివాసులు సైతం చంపివేయటం హత్యాకాండ కొనసాగుతూనే ఉంది. గత 17 నెలల్లో దాదాపు 540 మందికి పైగా ఇప్పటికే బలిగొంది. ఈ చనిపోయినటువంటి వాళ్ళల్లో మూడో వంతు పైగా ఆదివాసులు ఉన్నారు. ఇదంతా కూడా అభివృద్ధి పేరిట రాజ్యాంగం, చట్టాలలో పేర్కొన్న ఆదివాసుల హక్కులను కాలరాయుట జరుగుతుంది. అక్కడి ప్రకృతి వనరులు, ఖనిజ సంపద స్వదేశీ విదేశీ కార్పొరేట్లకు దారాదత్తం చేయటానికి ఈ కగారు పేరిట మారణ హోమాన్ని, యుద్ధాన్ని కొనసాగిస్తుంది. మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శితో సహా 28 మందిని 21న చంపిన తరువాత మరుసటి రోజే లాయిడ్ అనేటువంటి సంస్థకు 2057 ఎకరాల అడవి భూమి అప్పగిస్తూ 1,23,000 చెట్లను, అడవుల్లో చెట్లను కొట్టడానికి కూడా అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ఈ కగారు యుద్ధం, ఈ మారణ హోమం ఎందుకు సాగుతుందంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ల సంస్థలకు అటవీ సంపదను, ఖనిజ సంపదను దారాదత్తం చేయటం కోసమే చేస్తుందనే దానికి ఇంతకంటే ప్రబల తార్కాణం మరొకటి అక్కర్లేదు. ఆ విధంగా వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాళ్ళ జన్మభూమి, వాళ్ళ మాతృగడ్డ నుంచి ఆదివాసులను తరిమి చేయటం కోసమే ఈ యుద్ధం కొనసాగుతుంది. ఈ యుద్ధం హిందుత్వ ఫాసిస్ట్ శక్తులు అన్ని తరగతుల ప్రజల మీద సాగిస్తున్నటువంటి ఫాసిస్టు దాడిలో భాగంగా కొనసాగుతున్నాయి. సమాజంలో శాంతిని కాపాడి ప్రజలను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత, ప్రజల రాజ్యాంగపరమైనటువంటి హక్కులను రక్షించాల్సిన బాధ్యత ప్రమాదాలు తీర్మానంలో పేర్కొన్నాం. మావోయిస్టులు అంటే వాళ్ళు టెర్రరిస్టులు అని ప్రభుత్వం తన బాకా మీడియా ద్వారా, మోడీ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తుంది. టెర్రరిస్టుల్ని చంపితే తప్పు కాదు, ఇది అవసరం అని ప్రచారం గావిస్తుంది. ఈ విధంగా ప్రచారం సాగించడం కానీ, ఆ విధంగా టెర్రరిస్టులుగా పేర్కొనడం కానీ అత్యంత దుర్మార్గమైంది. దీన్ని తీవ్రంగా ఖండించాలి మనందరం కూడా. ఎందుకు మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది? ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా, పాశవికంగా, రక్త పిపాసిలాగా, నరరూప రాక్షసుల్లాగా ఎందుకు ఆటవిక వేట మధ్యయుగాల్లో జరిగింది, జంతువుల వేట, ఆ విధంగా వేట కొనసాగిస్తుంది అంటే వీళ్ళంతా టెర్రరిస్టులు అంటున్నారు. నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి, అంతకంతకు క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్ర్యం కావాలని, మన దేశం కూడా ఒక చైనా లాగా, మరో దేశం లాగా గొప్పగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. మోడీ మావోయిస్టులు అభివృద్ధి కట్టుకుంటున్నారు, వీళ్ళు అభివృద్ధి నిరోధకులు, ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని దుష్ప్రచారం సాగిస్తుంది. ఇది వాస్తవమేనా? ఎంత మాత్రం కూడా కాదు. 2014 నుంచి అధికారానికి వచ్చినటువంటి ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రపంచంలో వరల్డ్ డెమోక్రసీ ఇండెక్స్ మనం 2014లో 27వ స్థానంలో ఉంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈనాడు మనం 104వ స్థానంలోకి దిగజారాం. దేశంలో ప్రజాస్వామ్యం అడగంటిపోతుంది. పత్రికా స్వాతంత్రం అనేటువంటిది ఫ్రీడమ్ ఆఫ్ the press, అది ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు. అటువంటి పత్రికా స్వాతంత్రంలో 2014లో మనం 27వ స్థానంలో ఉన్నాం. ఈనాడు మనం ఎక్కడున్నాం? 162వ స్థానంలో ఉన్నాం. ఒక దేశంలో అభివృద్ధి కావాలంటే ప్రజల మధ్య సమానత్వం, స్వేచ్ఛ ఉండాలి. కానీ మతం పేరిట, కులం పేరిట సమాజాన్ని చీల్చి చిచ్చుపెడుతున్నారు. మైనార్టీల మీద, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. అటువంటి మత స్వేచ్ఛ సూచికలో ప్రపంచంలో అధపాతాళంలో ఉన్నటువంటి, మత స్వేచ్ఛ లేనటువంటి, అడుగంటినటువంటి 25 దేశాలలో సరసన ఈనాడు భారతదేశం చేరింది. అందుకనే ఈ విధంగా ప్రజాస్వామ్యం మంటగలపడం కాదు, మన దేశంలో కూడా ప్రజాస్వామ్యం కావాలి, మన ప్రజలకు కావాలి, నిజమైన ప్రజాస్వామ్యం కావాలని మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. అంతేకాదు, దేశ అభివృద్ధి అడ్డుకుంది ఎక్కడ? 2014లో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో మనం 130 స్థానంలో ఉన్నాం. ఇవాళ 11 సంవత్సరాల తర్వాత ఎక్కడున్నాం? 134వ స్థానానికి దిగజారాం. అంతేకాదు, నిన్నే ఎన్ఎస్ శాంపుల్ సర్వే వచ్చింది, నేషనల్ శాంపుల్ సర్వే 2013 2023 ఆగస్టు నుంచి 2024 జూలై వరకు సర్వే జరిగింది. దాని ప్రకారంగా ఈ దేశంలో 40% మంది రెండు పూట్ల తిండి తినే స్థితిలో కూడా లేరు. వాళ్ళ ఆదాయాలు అడుగంటిని, కార్మికుల నియమిత తగ్గినాయి, నిరుద్యోగం పెరిగింది, మరోవైపున బిలియనీర్లు పెరుగుతున్నారు. ప్రపంచంలో అత్యధిక బిలియనీర్లు ఉన్న దేశం ఫోర్బ్స్ ప్రకారంగా మనం మూడో స్థానంలో ఉన్నాం. అమెరికా, చైనా తర్వాత మూడో స్థానంలో బిలియనీర్లు పెరుగుతున్నారు. మరోవైపు పేదలు పెరుగుతున్నారు.
ఇప్పటికీ దేశం గొప్పగా అభివృద్ధి అయిందని చెప్తున్నాడు, మేము మూడో స్థానానికి పోతాం అంటున్నాడు మోడీ. కానీ ఈ రోజు కూడా 80 కోట్ల మంది పైగా ప్రతి నెల రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్న వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మన దేశంలో నెలకొన్నటువంటి దారిద్ర్య స్థితిని ప్రజల తెలియజేస్తుంది. ఈ స్థితి పోవాలి. మన దేశంలో కంటే చైనా మన పక్కన దేశం ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. మనం 47లో వస్తే వాళ్ళు 49లో వచ్చారు. 1980 దాకా వాళ్ళ సగటు ఆదాయం మన తలసరి సగటు ఆదాయం ఒకటిగా ఉంది. మరి ఎక్కడున్నాం మనం? చైనా ఈ రోజున తలసరి ఆదాయంలో మనకంటే 5.5 రెట్లు పెరిగింది. అమెరికాను సవాల్ చేస్తుంది. ప్రపంచంలో గొప్ప దేశంగా అభివృద్ధి అయింది. మనం ఎందుకు ఈ దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం? ఈ స్థితి పోవాలి. మన దేశం కూడా గొప్ప దేశం కావాలి. మన ప్రజలందరూ కూడా హాయిగా ఆత్మగౌరవంతో బ్రతకాలి అనేటువంటి ఆకాంక్షతోటి, లక్ష్యంతో మావోయిస్ట్ పార్టీ పనిచేస్తుంది. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కామ్రేడ్స్, మహాజనులారా, వాళ్ళు ప్రజల కోసం సర్వస్వం త్యాగం చేస్తున్నారు. వాళ్ళే ఆస్తులు పెంచుకోలేదు, వాళ్ళే భూములు ఆక్రమించుకోలేదు, వాళ్ళు అవినీతి పరులు కాదు, సంపాదించలేదు. కనుక ఇది పోవాలంటే అటువంటి లక్ష్యం పనిచేస్తున్నటువంటి వాళ్ళని నిర్మూలించడానికి పూనుకుంది. వాళ్ళ మనం మౌనం పాటిస్తే మనం ఆగదు, ఇది క్రమంగా అన్నట్టుగా అనుకుంటుంది. కనుక మనందరం కూడా కగారు ఆపాలి, కాల్పుల విరమణ ప్రకటించి శాంతి చర్చలు కావాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మా పార్టీ ఇప్పటికే పంజాబ్లో మొన్న 10వ తారీఖున 7 పార్టీల ఐక్య సంఘటనలో ఇదే విధమైనటువంటి ఆందోళన జరిగింది. పశ్చిమ బెంగాల్లో జరిగింది, ఢిల్లీలో జరగబోతుంది. ఢిల్లీలో కూడా నేను ఇప్పుడు ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను, ముఖ్యంగా వామపక్ష పార్టీలు అన్నీ కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే పనిచేశామో అదే విధంగా పనిచేయాలి ఢిల్లీలో కూడా. ఎందుకంటే ఈ సమస్య మన రాష్ట్రంలో పరిష్కారం అయ్యేది కాదు, కేంద్రంలో ఉంది, ఢిల్లీలో ఉంది. అందుకోసం ఢిల్లీలో కూడా అటువంటి కార్యక్రమం చేపట్టాలని విజ్ఞప్తి చేస్తూ, అందుకు అన్ని వామపక్ష పార్టీల నాయకులు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ తీర్మానాన్ని బలపరచాలని ప్రజలందరికీ, వచ్చినటువంటి వాళ్ళందరికీ, పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.